పార్లమెంట్లో కాంగ్రెస్ అదానీ అంశంపై ప్రభుత్వాన్ని నిలదీస్తుంటే కౌంటర్ గా బీజేపీ జార్జ్ సోరోస్ అంశాన్ని తెరపైకి తెచ్చింది. కశ్మీర్ విభజనను సమర్థిస్తున్న సోరోస్ ఫౌండేషన్ నుంచి రాజీవ్ గాంధీ ఫౌండేషన్ కు నిధులు అందుతున్నాయని విమర్శించారు జేపీ నడ్డా.
అదానీ వ్యవహారంపై పార్లమెంట్లో కాంగ్రెస్ మిత్రపక్షాల ఆందోళన కొనసాగుతోంది. అయితే సమాజ్వాదీ పార్టీతో పాటు టీఎంసీ ఎంపీలు ఈ ఆందోళనకు దూరంగా ఉన్నారు. పదే పదే ఉభయ సభలు వాయిదా పడ్డంతో పార్లమెంటు బయట కూడా విపక్ష ఎంపీలు ఆందోళన కొనసాగించారు. అదానీ మోదీ ఒక్కటేనంటూ కాంగ్రెస్ ఎంపీలు నినాదాలు చేశారు. మోదీ అదానీల మాస్కులు ధరించి వినూత్న రీతిలో నిరసన తెలిపారు. అదానీ వ్యవహారంపై జాయింట్ పార్లమెంటరీ కమిటీతో విచారణ జరిపించే వరకు ఆందోళన కొనసాగుతుందని రాహుల్ గాంధీ ప్రకటించారు. ప్రధాని మోదీ అదానీ ఒక్కటే అనన్నారు రాహుల్ గాంధీ. అందుకే అదానీపై జేపీసీ విచారణను మోదీ వ్యతిరేకిస్తున్నారని విమర్శించారు. అయితే కాంగ్రెస్కు కౌంటర్గా బీజేపీ పార్లమెంట్లో జార్జ్ సోరోస్ ఫౌండేషన్ వ్యవహారాన్ని తెరపైకి తెచ్చింది. దేశ వ్యతిరేక శక్తులతో కాంగ్రెస్ జతకట్టిందని బీజేపీ ఆరోపించింది. భారత్ నుంచి కశ్మీర్ను వేరు చేయాలని సోరోస్ ఫౌండేషన్ డిమాండ్ చేస్తోందని, అలాంటి సంస్థ నుంచి సోనియా గాంధీ చైర్మన్గా ఉన్న రాజీవ్ ఫౌండేషన్కు నిధులు అందుతున్నాయని బీజేపీ అధ్యక్షుడు నడ్డా ఆరోపించారు. ఈ అంశంపై పార్లమెంట్లో చర్చ జరగాలని డిమాండ్ చేశారు.
कश्मीर को सेपरेट एंटिटी के रूप में देखता है, वहीं उसका financing support system Rajiv Gandhi foundation से भी जुड़ता है। इसलिए बहुत ही चिंताजनक विषय है। ये भारत की छवि को धूमिल करता है, हमारी सिक्योरिटी सिस्टम को पर प्रश्न खड़ा करता है और जिस तरीके से कांग्रेस देश के हितों के साथ खिलवाड़ कर रही है।
మరోవైపు విపక్షాల ఆందోళనతో ఉభయ సభలు మంగళవారానికి వాయిదా పడ్డాయి. అయితే అదానీ వ్యవహారంపై తమ ఆందోళన కొనసాగుతుందని కాంగ్రెస్ స్పష్టం చేసింది. అదానీ వ్యవహారం నుంచి దృష్టి మరల్చేందుకు బీజేపీ సోరోస్ వ్యవహారాన్ని తెరపైకి తెచ్చిందని కాంగ్రెస్ ఆరోపించింది.